నమస్తే, ఈరోజు మనం బాపట్ల జిల్లా ఈపూర్లం గ్రామంలో ఉన్నాం. రైతు ప్రసాద్ వచ్చి అరెకరంలో దోస తోట వేశారు. ఏ విత్తనాలు వేశారు, ఏ వెరైటీ రైతుకి ఆదాయంగా ఉండేది, రైతుకు లాభంగా ఉండేది, దాంట్లో వచ్చే లోటుపాట్లు ఏంటి అనేది మన ప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకే మన raitunesthamfamily channel subscribe చేయకపోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే. దోసలో రకాలు ఉంటాయి కదా, ఏ వెరైటీ వేసావు?
మా దోస మామూలు ఇక్కడ నాటు వేసా, మా లంకలో తీసుకుని వేసా.
నాటు దోస వేసావు. విత్తనాలు ఎన్ని పట్టినాయి అరెకరానికి నీకు?
2 గిద్దలు పట్టినాయి.
2 గేదెలు పట్టినాయి. దీంట్లో ఏమన్నా వెరైటీలు ఏమన్నా
వెరైటీలు అయితే ఉన్నాయి మనకి ఎలా తర్వాత పెట్టినాక అన్నారు.
అంటే సన్నాలు, లావులు ఇలా వెరైటీలు ఉంటాయి.
ఈ లావులేలే, ఈ లావులే, ఈ లావులే.
రౌండ్ ఉంటాయి, పొడుగు ఉంటాయి. నువ్వు ఏ వెరైటీ తీసుకున్నావు దీంట్లో?
నేను లావు సైజే తీసుకున్నా.
ఎందుకని అంటే దిగుబడి ఎక్కువ వస్తుందనే?
ఏ బాగుంటాయి అని అన్నారు. దిగుబడి ఎక్కువను కాయ తక్కువైనా కాయ సన్నానికి లావుకు తేడా ఉండదు కదా అన్న బట్టి లావే తీసుకున్నా.
ఇదైతే వెయిట్ ఎక్కువ వస్తుంది, రైతు గిట్టుబాటుగా ఉండిద్దని.
అందుకే తీసుకున్నా. అంత కాఫీ ఏం లెక్కలేదు కాదు, చేను ఎట్ అయిపోయింది, లాసే నాకు.
ఎన్నాళ్ళు అవుతుంది తోట వేసి?
2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది. వేసిన దగ్గర నుంచి ఎన్ని రోజులకి కాపు వచ్చింది నీకు ఇది?
40 రోజుల నుంచి 50 రోజులు కాయ పడిద్ది. 60 రోజులు కోసుకోవచ్చు. 60 రోజులు కోసుకోవచ్చు.
60 రోజుల దగ్గర నుంచి కోసుకోవడం మొదలు పెట్టచ్చు.
60 రోజులు నేను ఇప్పుడు అందుకే 2 నెలలు లెక్కొచ్చి
ఎన్ని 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 ఎన్నిసార్లు కోత కోసుకోవచ్చు మొత్తం?
కోత అంటే కాయ పడితే ఏముంది, నెల లోపల అయిపోతాయి. 70 రోజులు ఇంకా 20 ఇంకా
అంటే ఒక నెలలో కాపు తీసేసుకోవడమే. ఎన్ని కోతలు వస్తుంది?
అది డైలీ కాదు, 2 రోజులు 3 రోజులు కోసుకోవాలి.
డైలీ కోత వస్తుందా? 2 రోజులకు 3 రోజులకు కోత వస్తుంది.
గ్యాప్ ఇచ్చి వారం 2 రోజులు 3 రోజులు. నిన్నంటే సగం కోసి సగం కోయలేని నిన్న ఒక 4 ఇవాళ 4 కోసి.
ఏ కోతకి ఎన్ని క్వింటాలు వస్తుంది?
కింటాలు ఏముంది, నిన్నగానే ఇవాళ కానీ 500 కిలోలు అవుతాయి.
అంటే కోతకి 500 కేజీలు,
కోత కోసి 250 కిలోలు 300 కిలోలు లోపే.
300 కిలోలు. మార్కెట్ ఎలా ఉంటుంది?
మార్కెట్ 400 బాగా డౌన్, రేట్ అయితే లేదు.
మామూలుగా రెగ్యులర్గా ఎంత ఉంటుంది?
రెగ్యులేట్ అయితే 1000 రూపాయల నుంచి 1500, 1800, 2000 అట్టా 4000 కూడా అమ్మింది 2 నెలలాడైతే. ఇప్పుడైతే రేట్ లేదుగా, బాగా డౌన్.
ఇప్పుడు ఎందుకు అంటే రైతులు ఎక్కువ వేయటం మూలంగా అంటావా, లేదంటే దీనికి ఒక సీజన్ ఉండిద్దా?
నాకు మాకు దొరుకు బేరగోళ్ళనే ఉంది, సీజనే ఉంది, బేరగోళ్ళనే ఉంది. రైతు రైతు పండిస్తాం, ఏ పంట ఆపుకుంటాడు? రైతు పండిస్తానే ఉన్నాడు, వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటూనే ఉన్నారు, వీళ్ళేమో అడ్డగోలుగా ఈకేం చేస్తారు.
అంటే నేనేమంటా అంటే అన్ని ఏరియాల్లో ఒకేసారి ఇదే పంట వేయటం మూలంగా రేటు తగ్గిందంటావా, లేదంటే ఈ నెలలో రేట్ ఎక్కువ ఉంటుంది, ఈ నెలలో రేటు తక్కువ ఉంటుంది, అలాంటి తేడాలు ఏమన్నా?
ఒకే ఏరియా వేస్తాంలే, అందరూ వేసారు. అది ఒకటి ఫస్ట్ పాయింట్. మార్కెట్లో వాడికి మందంగా ఉండే కూరగాయలన్నీ డౌన్ అవుతుంది, మళ్ళీ దోసకాయ డౌన్ అని చూస్తున్నారు. ఇది వెళ్ళేసరికి అటు వెళ్తానే ఉంది.
మిగతా కూరగాయలు అన్ని రేట్లు ఉన్నాయి, దోసకాయ ఒకటే డౌన్ అయింది. అంటే రైతులు ఎక్కువ వేయటం మూలంగా నీకు రేటు డౌన్ అయింది.
బాగా రైతులే తేడా ఎక్కువ శాతం, 3 వంతులు. అది
మొక్క వేసేటప్పుడు ఎంత గ్యాప్ పెడతారు?
గ్యాప్ 2 కేజీలు,
ఎటు చూసినా 2 గజాలు.
2 కేజీలు వీలుకుంటూ 3 కేజీలు కూడా పెట్టుకుంటారు. అంటే పాకిద్దులే, మనం 2 కేజీలే పెట్టుకున్నాం.
కాడ పాకడం కోసం.
అది అట్లా జరిగింది. రేట్ అయితే అనుకూలంగా లేదు, నాకు లాసే.
దీంట్లో ఏమేమి తెగుళ్ళు వస్తున్నాయి?
ఇయే పగలా తెగులు ఉంటాయి అంట వీటిలో, తుప్పు తెగులు. అప్పుడు అవి మనం కొత్తగా వేస్తాం కదా, మనకు అంత అనుభవం లేదు.
ఎప్పుడు వేయలేదా?
ఇదే వేస్తాం తొలిసారి.
ఇదే ఫస్ట్ సారి వేసావు. ఎక్కడన్నా చూసేసావా లేదంటే?
వేద్దామని వేసుకుంటున్నాం, ఎక్కడ చూస్తాం లేదు, ఏం లేదు. ఈ సంవత్సరం వేద్దాం అనిపించి వేసుకుంటున్నాం. అది కాపు అంత నాణ్యంగా లేదు, మనకు తెలవదు కదా విత్తనాలు తేడా.
కాపు ఎలా ఉంది? ఎందుకని అంటే ఇత్తనాలు తేడా అంటావా, నీకు పండేయడం చేత కదలేదంటావా?
విత్తనాల తేడాలు కుదరతాం మనకు కొత్త కదా, అంత నాణ్యం ఉపయోగపడాల.
అంటే నీకు పండించటం కుదరలేదంటావా?
పండిస్తాం పర్లా, పండిస్తున్న విత్తనాలు మోసం చేసాడు. మనం ఏరే చోట తెచ్చుకుంటాం కదా, మనకేమో ఆ విత్తనాలు కానీ తెలవదు,
విత్తనాల్లోనే నీకు మంచి రకం తీసుకోవడం కుదరలా, దాని మూలం కాపు కూడా తగ్గింది.
కుదరలా, అది తగ్గిపోయింది.
అంతేనా లేకపోతే ఏమన్నా తెగుళ్ళు వచ్చి పూత రాలిపోవడం?
తెగుళ్ళు ఉంది ఎక్కువ శాతం.
ఏ తెగుళ్ళు ఎక్కువ గమనించావు దీంట్లో?
ఇది పల్లారి తెగులు, ఆ తెగులు
ఏం తెగులు అంటారు దాన్ని?
పల్లారి తెగులు,
పల్లాకు తెగులా?
అది వైర్లెస్.
ఇంకేం వస్తున్నాయి?
దోమను ఇది ఈ మామూలు పురుగు ఈ మామూలేగా. ఇక పల్లారి తెగులు నేను ఆ తెగులు వచ్చే మూలన
దీంట్లో పురుగు ఎక్కువ వస్తుందా?
పురుగు ఉంది.
మందులు ఎన్ని ఎప్పుడెప్పుడు కొడతా ఉంటావు?
10 రోజులకి వారానికి అట్ట. మొన్న కొట్టాము అంతే, అంత ముందు ఎప్పుడో కొట్టాము, నేను కోసాము, వాళ్ళు కోసాము. ఈ కోత అయిపోగానే వాళ్ళు కొడతాను, ఇక వాళ్ళ కోత అయిపోయింది.
అంటే పెరుగుదలకు కొడతావా ఎక్కువ పురుగు మందు?
పెరుగుదలకైనా మెత్తదానానికి, చేను పురుగుకి, చేనుకి బాగుంటాయి.
మొత్తం కలిపి కొట్టేస్తావా?
3 రకాలు 4 రకాలు కలిపి కొట్టచ్చు.
పురుగు మందులు కూడా కలపచ్చా పెరుగుదలలో?
బకెట్లో కలుపుకుంటాం, కలిపి కొట్టుకుంటాం. ఈ మన పే చేసాము మొన్న ఎప్పుడు వారం కింద ఏమైందంటే బోరైనా అవి కొట్టాలంట, అవి కొట్టాం, కాయ పగలకుండా ఉండిద్ది అంట, అవి కొట్టాం. అది జరిగింది.
ఇంకంతే. పెరుగుదలకి ఏమన్నా వాడతావా?
పెరుగుదల కానీ పిండి వేసాం, పెరుగుదల అవసరం మన నెలకి, మన నెల బాగానే వేసా, పిండి వేసా, డిఏపిని 20-20 వేసా, కట్టేసి 2 కలిపి, 2 కిత్తాలుగా 2 అరలుగా.
పిండి భూమిలో ఏం వెయ్యవు? ఏమేసా? ఎన్నిసార్లు వేసావు? అంటే ఒక్కటనే 2 సార్లు వేసావు, ఇంకా ఎక్కువ వేయలే.
అది ఏ వేయలే, వేరే ఇంటికి వెళ్ళి వేయకూడదు అంటే ఈయనకి ఒక వేసినా ఉపయోగపడదంట.
ఎందుకు?
పెరిగిపోయి కాయ పడదంట,
కాయ లావు అయితే కొనరానే?
కాయ లావునను ఓ పెరిగిన కాయ ఉండదంట, కాపు ఉండదంట, అందుకే
చెట్టు పెరిగిపోయిద్ది, బలం ఎక్కువైతే చెట్టు పెరిగిద్ది.
అందుకే వేయలేక ఇక అట్లా జరిగింది. మనకేమంత అంత అనుభవం లేదు, రేట్ అయితే అనుకూలం లేదు, ఇక అది జరిగింది.
టోటల్గా నువ్వు మామూలుగా మిగతా పంటలతో పోల్చుకుంటే ఇది దండగే.
దండగే, చాలా దండగ. పశువులు కాదని పోనీ రాని అని వేస్తాము, అది ఎంత నలుగురితో దయాదాయిస్తాం.
మరి మినిమం మొక్కజొన్న వేసుకుంటే కొంచెం బాగుండేది ఎందుకని?
వేసుకోవాలా పోయి అయ్యే రోడ్డు అంటే దోసకాయలు వేద్దామని వేసాం, రూపాయి గిట్టు కలిసేది మన కళలో ఉపయోగపడలాగా.
కూరగాయలు రేటు బాగుంటే నీకు గిట్టుబాటుగా ఉండేది అని వేసావు.
ఇక అది అంతవరకు జరిగింది.
ఫస్ట్ నీ అనుభవంలో విత్తనాలు ఒకటి మోసపోయావు, పండించడంలో మెలకువలు నీకు అంతగా తెలియదు, దాని మూలంగా నువ్వు నష్టపోయావు.
తెలవదు అని దగ్గర రేటు లేదు,
దాని మూలంగా ఇంకోటి రైతుకు కూడా గిట్టుబాటు ధర లేకపోవడం నష్టపోయావు.
రేటు గిట్టుబాటు నష్టపోయా. 3 ఇందాలు నష్టం, ఒక ఇందాని కాదు, అది అట్లా జరిగింది.
ఓకే. మొత్తం ఇప్పటి వరకు ఎన్ని కోతలు కోసావు?
మొన్న నిన్న 4, ఇవాళ 4 అంతే.
ఇంకంతే.
ఇంతవరకు కాయ గోయలే, కాపు లేదు, అదే చెబుతులా, కాపు లేదు, అనుకూలం ఇచ్చలా, మనకంత అనుభవం లేదు, అంత అనుకూలం ఇలా మనకది దండగే, నాకు దండగే, ఒకళ్ళ సంగతి ఏమన్నా నాకు దండగే.
ఇంకా కాయ పెద్ద కాపు పెద్దగా ఉన్నట్లేదుగా. మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఇది దండగే.
అది
ఓకే, ఇదండి మన రైతు ప్రసాద్ అయితే ఏం చెప్తున్నాడంటే విత్తనాలు తీసుకోవటంలో ఒకటి అతనికి ఐడియా లేకపోవటం, ఇదే ఫస్ట్ టైం ఈ పంట వేయటం, పెద్దగా అనుభవం లేకపోవటం, దీని మూలంగా రైతు లాస్ అయినని చెప్తున్నాడు. మిగతా పంటలతో పోల్చుకుంటే ఇది ఈ రైతుకైతే దండగొచ్చిందనే చెప్తున్నాడు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకే మన Raithunestham family channel subscribe చేయమంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి.
రేట్ కలిసింది.
నమస్తే.